Medak జిల్లా మాసాయిపేటలో నిర్వహించిన MRPS ముఖ్య కార్యకర్తల సమావేశంలో జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ పాల్గొన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో MRPS బీజేపీకి మద్దతు తెలుపుతుందని, ప్రతి కార్యకర్త బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
రెండు రోజుల్లో అఖిలపక్షం తీసుకెళ్లి రెండు రోజుల్లో అఖిలపక్షం అసెంబ్లీలో చెప్పేశాడు. కానీ నెల రోజులు దాటింది, పోలే. ఎదుర్కొన్నాం, ఒక ధర్నా చేశాం, ఎందుకు వెళ్ళలేదు? మా సమస్య పరిష్కారం మన ధర్నా శిబిరం మీదకి వందలాది మంది కార్యకర్తలు అరెస్ట్ చేసి, నేను రోజున్నాడు కదా, ఎప్పుడన్నా అవకాశం దొరికితే అరెస్ట్ చేసి జైల్లో పెడదామని చెప్పి అరెస్ట్ చేసి కేసులు పెట్టి ఒకసారి జైలుకు పంపాడు. తో పాటు విశాఖతో పాటు తెలంగాణలో ఉండబడే నేను అప్పుడు కూడా ధన్యవాదాలు చెప్పేశాను. ఆ కృతజ్ఞత కూడా మనకు కోర్టు బెయిల్ తీసుకొని బయటకు వచ్చాను. కూర్చుంటే ఆఫీసుకు మళ్ళీ పోలీసు వాళ్ళు ఆఫీసులో కూర్చుంటే మళ్ళీ కోడి పిల్లలు నన్ను అరెస్ట్ చేసి మళ్ళీ భుజాల మీద ఎక్కించుకొని మళ్ళీ తీసుకెళ్ళా ఉంటా. నెల రోజులు జైల్లో ఉన్నప్పుడు కిషన్ రెడ్డి గారు ప్రశ్నించాడు, పదే మందకృష్ణను అరెస్ట్ చేసి జైల్లో పెట్టి ఇబ్బందులు పెడుతున్నావు అని ఇట్లా నువ్వు అరెస్ట్ చేయించి ఇబ్బంది పెట్టడం అని తప్పు అని మాట్లాడితే, అవును మందకృష్ణను అరెస్ట్ అరెస్ట్ చేయించారు, నిర్దాక్షిణ్యంగా ఆయన పని అయిపోయిందని ప్రకటన చేశాడు. అవును నేను అరెస్ట్ చేయించాను, చేస్తాను హండ్రెడ్ పర్సెంట్ మందకృష్ణ పని అయిపోయిందని. ఇప్పుడు ఆయన పని మాత్రం అయిపోయినట్టుగానే కనిపిస్తుంది. మనం ధర్మం మన వైపు ఉన్నది కాబట్టి యుద్ధం ఓడిపోక తప్పదు కాబట్టి ఆయన ఓడిపోయాడు. ఎక్కడున్నాడు ప్రశ్నిస్తే జైలు పాలు పంపింది. భవిష్యత్తులో కూడా అంచేతాను నాకు మాట్లాడింది ఆయన. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద జనాభా గల కులం మాదిగ మాదిగ కులం. కేసీఆర్ గవర్నమెంట్ లో ఎంత అవమానం, గవర్నమెంట్ లో పద్దెనిమిది మంది మంత్రులుంటే రాజన్నను బర్తరఫ్ చేసిన తర్వాత ఒక మాదిగ.
కానీ మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, ఈ దేశాన్ని సుదీర్ఘకాలం పాలించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. దాదాపు ఐదున్నర దశాబ్దాల పాటు ఈ దేశాన్ని పాలించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ నిజంగా ఒక నిర్ణయం తీసుకొని చేయాలంటే ఎప్పుడో చేయడానికి ఆస్కారం ఉండే, కానీ కాంగ్రెస్ మనసు లేదు, పనిచేయాలనేటువంటి ఆలోచన లేదు. కాంగ్రెస్ ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంటుందో మీకు ఒక ఉదా ఉదాహరణ చెప్పి ముగిస్తాను. ఇక్కడ కొంతమంది మా ముస్లిం సోదరి మళ్ళీ కూడా ఉన్నారు కాబట్టి, షాబాను అనేటువంటి ఒక ముస్లిం మహిళ తన భర్త తనను వదిలేసిందని, ముగ్గురు పిల్లలు ఉన్నారని, ఆ ముగ్గురు పిల్లలతో కలిసి నేను బతకలేకపోతున్నా, నాకు విడాకులు ఇచ్చిన నా భర్త నుంచి భరణం ఇప్పించండి అంటే నెలవారీ కొన్ని పైసలు ఇప్పిస్తే నేను నా ముగ్గురు పిల్లలు బతుకుతాం, నేను కూలీ చేసుకుంటున్నా, నేను ముస్లిం మహిళనైతే నాకు భరణం ఇవ్వద్దని ట్రిపుల్ తలాక్ ఇచ్చి నన్ను రోడ్డు మీద వారేసిరని గల్లీ కోర్టు దగ్గర నుంచి మొదలుకుంటే ఢిల్లీ కోర్టు దాకా, సుప్రీం కోర్టు దాకా పద్దెనిమిది సంవత్సరాలు ఒక ముస్లిం మహిళ ఒక ముస్లిం మహిళ తినడానికి తిండికి లేకుంటే ముగ్గురు ఆడపిల్లల్ని పెట్టుకొని సుప్రీంకోర్టు దాకా పోయింది. షాబాను అనేటువంటి ఒక ముస్లిం ఆడబిడ్డ పోయి సుప్రీంకోర్టులో కేసు గెలిచింది. సుప్రీంకోర్టు చెప్పింది కులం లేదు, మతం లేదు, భార్యను వదిలేస్తే భార్యకి పిల్లలకి అందరికీ నెలవారీ ఖర్చులు ఇవ్వాలి అని మెయింటెనెన్స్ ఇవ్వాలని సుప్రీంకోర్టు తెలుసా. ఇట్లా కుదరది, ముస్లిం లీగ్లు ముస్లిం సంస్థలు ఒత్తిడి తెచ్చినాయని ఒకటే నిమిషంలో సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ తీసి చింపి బయట పారేసి కొత్తగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి ముస్లిం మహిళల హక్కుల రక్షణ బిల్లును ఒకటి తీసుకొచ్చి ముస్లిం మహిళలకి మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని ఒక తీర్మానం చేసి ఒక బిల్లు తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ముస్లిం మహిళలు ఇబ్బంది పడరా? భరణం ఇవ్వకపోతే భార్యకి ఇచ్చి ఐదు వేలు ఇచ్చి రెండు వేలు ఇచ్చి పో నీ జీవితం నువ్వు అంటే ఎంత కష్టమైతే ఒకసారి ఆలోచించు. అట్లా సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లను కూడా పక్కన పాడేసే సత్తా ఉన్న కాంగ్రెస్ పార్టీ మరి మేము నిజంగా మాదిగలకి న్యాయం చేస్తామనంటే యాభై ఐదు సంవత్సరాలుగా ఏబిసిడి వర్గీకరణ కావాలని మూడు దశాబ్దాలుగా మందకృష్ణ గారు అడుగుతా ఉన్నారు. ఎవరు ఆపిరా కాంగ్రెస్ పార్టీని?